Hi friends, welcome back to our channel. నేను మీ అనూషాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు బిర్యానీ మసాలా ప్యాకెట్స్ ఇచ్చి రావడానికి వెళ్తున్నాను. అలానే ఈ సోంపు కూడా చేసుకున్నాను. 3 చేశాను అనమాట, 3 అట్టలు చేశాను. ఇవి ఆ బిర్యానీ మసాలా ప్యాకెట్స్ ఇవి అయితే సర్దుకొని ఇచ్చి రావడానికి అయితే వెళ్తున్నాను. బిర్యానీ మసాలా ప్యాకెట్ అర్జెంట్ అని చెప్పారండి, అందుకని అది తీసుకొని వెళ్తున్నా. అది ఇవి ఈ రెండు కూడా సంచులు అయితే సర్దుకొని ఇచ్చేసి వస్తాను. ఈరోజు అయితే సబ్జా ప్యాకెట్లు చేస్తున్నానండి. ఈరోజు ఇదేమో స్టార్టింగ్ మీకు చూపించేది నిన్నటిది, ఇది చిన్న క్లిప్ ఉంది, ఇది చూపిస్తున్నాను మీకు. సబ్జా ప్యాకెట్లు ఈరోజు చేస్తున్నాను. సబ్జా కూడా తక్కువగా ఉన్నాయి, చేయమని చెప్పారు మా నాన్న, అందుకని చేస్తున్నాను. 5 రూపీస్ ప్యాకెట్సే చేస్తున్నానండి సబ్జా. నాకు చాలా కామెంట్లు అయితే వస్తున్నాయండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతున్నారు. చాలామందికి చాలా డౌట్లు అయితే ఉన్నాయి. అసలు ఈ కవర్స్ ఎక్కడ దొరుకుతాయి, ఈ అట్టలు ఎక్కడ దొరుకుతాయి, ఈ సరుకులు మనం ఎక్కడ తెచ్చుకోవాలి అని అడుగుతున్నారు కొంతమంది. నేను వీడియోలో చెప్తూనే ఉంటున్నానండి, విజయవాడ వన్ టౌన్లో వెళ్తే మనకి హోల్సేల్ షాపులు చాలా ఉంటాయి, అక్కడ తెచ్చుకోండి, మీ అందరికీ అక్కడైతే అవైలబుల్గా ఉంటాయి అని చెప్తున్నాను. నేను కూడా ఈ కవర్సు అట్టలు అన్నీ కూడా అక్కడే తెచ్చుకున్నాను. నాకు కొన్ని కొన్ని సరుకులు అయిపోతూ ఉంటుంటే విజయవాడ ప్రతిసారి అంత దూరం వెళ్ళలేను అని చెప్పేసి మాకు దగ్గరలో ఉన్న తెనాల్లోనే నాకు కావాల్సిన సరుకులన్నీ అయితే తెచ్చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సబ్జా ఐటమ్స్ అన్నీ తెచ్చుకుంది అయితే విజయవాడలోనండి. ఒక్కొక్కటి అయితే కాస్ట్ పర్లేదు అనిపించింది, ఒక్కొక్కటి కాస్ట్ మటుకి ఎక్కువగానే వేశారనిపిస్తుంది. అందుకని మీరు కూడా 4-5 కొట్టులు కనుక్కొని ఎక్కడ రేటులు తగ్గుతున్నాయా అనేది చూసుకొని తెచ్చుకోండి. ముందు కనుక్కోండి, ఆడ ఎక్కువగానే ఉంటున్నాయి కొట్టులు కూడా, చూసి కనుక్కొని తెచ్చుకోండి. రేట్లు ఒక్కొక్కళ్ళు ఎక్కువగానే వేస్తున్నారు. తర్వాత కొంతమంది కామెంట్లో ఏమడుగుతున్నారంటే, మేము కూడా చేస్తాము, హెల్ప్ చేయండి అని అడుగుతున్నారు. అసలు ఈ అట్టలు ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతున్నారు. ఇప్పుడు చెప్పాను కదా, వీటికి సంబంధించిన మెటీరియల్స్ అంతా కూడా విజయవాడ వన్ టౌన్లో దొరుకుతాయండి, తెచ్చుకోండి. మనం ఈ అట్టలు ఇవన్నీ కూడా ఒకళ్ళు ఇవ్వరండి, మనమే కొనుక్కొచ్చుకోవాలి. ఏంటంటే ఎవరన్నా ఇస్తే చేస్తారేమో అని అనుకుంటున్నారు, ఒక్కొక్కళ్ళకి తెలియక అడుగుతున్నారు. వాళ్ళకు కూడా కన్ఫ్యూజ్ లేకుండా చెప్తున్నాను మీకు. ఏమి కావాలన్నా మనం ఈ వర్క్ వచ్చు, మనం చేయగలము అనుకుంటే మనమే కొనుక్కొచ్చుకొని చేసుకోవాలండి. మనకి ఎవరైతే ఎవరు, నేను కూడా అలానే చేస్తున్నాను. ఇవన్నీ కూడా మెటీరియల్స్ అన్నీ నేనే కొనుక్కొచ్చుకున్నాను.
మామూలుగా సీలింగ్ మిషన్ ఉందనుకోండి, దాంతో కాల్చుకుంటారు. నాకు లేదు కాబట్టి ఇలా క్యాండిల్తో కాల్చుకుంటున్నాను. ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్కొక్క స్పూన్ వేసానండి సబ్జా, ఒక్కొక్క స్పూన్ వేసాను. ఇవి వచ్చి 5 రూపీస్ ప్యాకెట్స్, ఇంకా పెద్ద 5 రూపీస్ ప్యాకెట్స్. ఇప్పుడు 100కి 3 అట్టలు అనమాట నేను వేసేది. 5 రూపీస్ ప్యాకెట్స్ అయితే 100కు 3 వేస్తాము. ఒక్కొక్కటి వచ్చి 35 రూపీస్. ఇది కూడా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఒక్కొక్క అట్ట ఎంతకు వేయాలి అంటున్నారు. 35 రూపీస్ అండి. 100కి 3 అట్టలు ఇలా వేస్తున్నాను నేనైతే. అలానే సెంటర్లో కొట్టుల్లో మటుకి 10 రూపీస్ సేల్ చేస్తారండి వాళ్ళైతే. వాళ్ళకైతే మటుకి 10 రూపీస్ చేసి ఇస్తానన్నమాట. మా నాన్న వాళ్ళ కొట్లు, చిన్న చిన్న వీధుల్లో ఉండే కొట్టుల్లో అయితే అన్నీ కూడా మా ఏరియాలో మటుకి 5 రూపీసే ఎక్కువగా వెళ్తాయి. అందుకని 5 రూపీసే నేను ఇప్పుడు చేసి వేస్తున్నాను. కవర్స్ అన్నీ ఇలా ఉంటాయండి. పావు కేజీ, అర కేజీ ఇలా తెచ్చుకోవాలి. సైజెస్ మారుతూ ఉంటాయి. మనకి ఏ సైజెస్ కావాలంటే ఆ సైజులు తెచ్చుకోవాలి. 10 రూపీస్ చేయాలనుకోండి పెద్ద కవర్లు తెచ్చుకోవాలి. 5 రూపీస్ అనుకోండి 3 into 3M covers తెచ్చుకోవాలి. అలా అనమాట. 10 రూపీస్ అనుకోండి ఇంకొంచెం పెద్ద కవర్లు తెచ్చుకోవాలి. మళ్ళీ కామెంట్లో నన్ను రెగ్యులర్గా అడుగుతున్నవి ఏంటంటే అసలు ఎక్కడ తెచ్చుకోవాలని, ఎవరిస్తారు, ఎక్కడిస్తారు అని అంటున్నారు. ఎవరు ఎవరు, మనమే తెచ్చుకోవాలి. అలానే కొంతమంది అయితే ఆల్ the best అని కూడా చెప్పారండి. వాళ్ళకి చాలా చాలా thanks. కొంతమంది అయితే బల్క్ ఆర్డర్ కావాలి చేసిస్తారా అని అడిగారండి. కాకినాడ కూడా, కాకినాడ వాళ్ళు అడిగారు, డెలివరీ చేస్తారా మాకు కావాలి బల్క్లో అని అడిగారు. కాకపోతే చేస్తామని చెప్తున్నాను. షిఫ్టింగ్ ఛార్జెస్ అను మామూలుగా బల్క్లో కాబట్టి రేటు చాలా తక్కువగా అడుగుతున్నారు. వాళ్ళు ఏంటంటే 12 ప్యాకెట్స్ చేయాలంట 30 రూపీస్కి 34 రూపీస్ అలా అంటున్నారు. బల్క్లో కాబట్టి మనం చూసుకొని చేసుకోవాలి. ఇంట్లో మట్టుకి ఖాళీగా అస్సలు ఉండకండి. ఏదో ఒక చిన్న పని, మీకు వచ్చిన పని ఏదో ఒకటి చేసుకోండి. ఇది వర్క్ కూడా బాగానే ఉంటుంది. అందుకోసమే మీకు కూడా తెలియని వాళ్ళకి తెలిసిద్దని నేనైతే డీటెయిల్గా చెప్తున్నాను. ఇంట్లో ఫోన్ చూస్తూ టీవీ చూస్తూ టైం అనేది వేస్ట్ చేసుకోకండి. చూడండి, అసలు చూడొద్దని నేను అన్నను. 1 అవర్ 2 అవర్స్ అలా చూసుకోండి. ఎక్కువ టైం మటుకి వేస్ట్ చేసుకోకుండా ఏదో ఒక పని అనేది చేసుకోవాలి. మనకి ఇంట్లో ఖాళీగా కూర్చుంటే డబ్బులు ఏమి రావు కదా. ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉంటేనే ఇంట్లో వాళ్ళకి మనకైనా ఒక రూపాయి మనకు అవసరానికి వాడుకోవాలన్నా డబ్బులు అనేది ఖచ్చితంగా కావాలి. అలా కావాలి అనుకుంటే ఏదో ఒక వర్క్ మటుకి చేసుకోవాలి.
ఈ వర్కే చేయండి అని అయితే నేను చెప్పనండి. ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క టాలెంట్ ఉండిద్ది. మీకు టాలెంట్కి మీకేముందో అనేది ఆలోచించుకొని ప్రొసీడ్ అవ్వండి. ప్రతి పనిలో సక్సెస్ అనేది ఉండిద్ది. కష్టపడాలి, కష్టపడితేనే మనకి ఫలితం అనేది వచ్చిద్ది. మాకేమీ రాదు అనేది నిరాశపడకండి. ప్రతి ఒక్కళ్ళలో మనకి సక్సెస్ అనేది వచ్చిద్ది. ఫస్ట్ ఆర్డర్స్ రాకపోయినా చేస్తూ ఉంటే ఆర్డర్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. నాకు కూడా అలానే వస్తున్నాయి కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. మేమేమి చేయలేము అని బాధపడకండి, ఏదో ఒక వర్క్ అనేది చేసుకోండి. ఈరోజైతే సబ్జా ప్యాకెట్స్ చేస్తున్నాను. సబ్జా చేయమని చెప్పారు, అందుకని సబ్జా చేస్తున్నాను. మీకు కూడా ఐడియా ఉండిద్ది అని చూపిస్తున్నాను.
My first order completed అని ఒక వీడియో పెట్టాను కదండి. ఆ ఆర్డర్కి సంబంధించి నాకు ఎంత అమౌంట్ వచ్చింది అనేది, నా ఆర్డర్ అసలు ఎలా తెచ్చుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా రాసి చూపిస్తానండి. ప్రతి ఒక్కళ్ళు చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తేనే కొంతమందికి షేర్ అయిద్ది, చాలామందికి ఉపయోగపడిద్ది. ఆడవాళ్ళు ఇంట్లో చాలామంది ఖాళీగా ఉండి బాధపడుతున్నారు. అలా బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఒక మంచి మోటివేషన్గా ఈ వీడియో ఉండిద్దని చెప్తున్నాను. Thank you for watching.